ఓ ten టీవీకి స్వాగతం. వినాయక ఉత్సవాల నేపథ్యంలో భక్తుల ముసుగులో ఊరేగింపుల్లో పాల్గొని కులాల వారీగా, వర్గాల వారీగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్న కొంతమంది అసాంఘిక శక్తుల ఉచ్చులో పడి జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు.
ప్రపంచం కృత్రిమ మేధస్సు, లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థలు, చందమామ మీద, అంగారక గ్రహం మీద కాలనీలు అంటూ అభివృద్ధి వైపు దూసుకుపోతుంటే పని పాటు లేకుండా, భవిష్యత్తు మీద దృష్టి పెట్టకుండా, కుటుంబం పట్ల, జీవితం పట్ల, సాటి వారి పట్ల బాధ్యత లేకుండా ఎవరైతే రెచ్చగొట్టే పోస్టులు క్రియేట్ చేస్తున్నారో, వివిధ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నారో, స్టేటస్లుగా పెడుతున్నారో వాళ్ళని సైబర్ సెల్ టీం ద్వారా గుర్తించడం జరుగుతుంది. ఇప్పటికే కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిపై సైబర్ బుల్లీయింగ్ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. తదుపరి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీలో ఎవరైనా అటువంటి పోస్టులు గుర్తించినట్లయితే స్క్రీన్ షాట్ తీసి nine double four zero six two seven zero four seven నంబర్కి పంపించండి. మీ సమాచారం గోప్యంగా ఉంచబడుతుంది అని అన్నారు.